హాయ్, హలో, నమస్తే, welcome to claps media. నేను మీ రవివర్మ. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఒక కళాకారుడిగా జన్మిస్తాడు. ఎంతో కష్టపడితేనే ఒక వ్యాపారంలో వృద్ధి చెందుతాడు. అలాగే ఎంతో ప్రజాసేవ చేస్తేనే ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటారు. ఇలాంటి వారినందరినీ, వారి కష్టాలని, కన్నీళ్ళని, వాళ్ళ అనుభవాలని ప్రపంచానికి తెలియజేయటమే ఈ క్లాప్స్ మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you very much.
ఎవరు ఎవరు నన్ను ప్రశ్నించేది? ఓ నారద మహర్షి, ప్రణామములు. ఎవరు నారద నన్ను ప్రశ్నించినది? మానవులా? మానవులు నన్ను ప్రశ్నిస్తున్నారా? ఏమిటి ఏమిటి విశేషం? ఏమిటి ఈ సృష్టిలో అనంతకోటి జీవ ప్రమాణ రాశులలో మానవుడక్కడే నన్ను ప్రశ్నిస్తున్నాడు. అడుగడుగున అపజయం పొందుతున్నాడు. నేను సమాధానం చెప్పవలెనా? మానవుడు ఎన్నటికీ మృత్యువును జయించలేడు. నారద, ముమ్మాటికి మానవుడు మృత్యువును జయించలేడు. నారద మహర్షి, అడుచూడు అడుచూడు. అనంతకోటి జీవరాశుల ఆయు ప్రమాణ దీపికలు, ఆ జ్యోతులు సత్యప్రకాశమానమై వెలుగుతున్న ఆ జ్యోతులు ఇప్పుడిప్పుడే ప్రభవిస్తున్న జీవుల యొక్క సూచికలు, కొడిగట్టి ఆరిపోవుటకు సిద్ధముగా ఉన్న ఆ దీపకళికలు మానవుని యొక్క ప్రాణోత్క్రమణమునకు సూచనలు. రెపరెపలాడు ఆ దీపకళికలు నిరంతరం పరిభ్రమిస్తూ వెలుగుతూ నిర్ణీత కాలమునకు ఆరిపోతాయి. అప్పుడు ఆ జీవి మరణిస్తుంది. మరణించిన ప్రతి ప్రాణి జన్మిస్తుంది. వెలుగుతో పాటు చీకటి అన్న ఉద్భవించినట్లుగా జన్మించిన ప్రతి ప్రాణి తిరిగి మరణిస్తుంది. ఇది ఒక అనంతకాల చక్ర భ్రమణం. ఈ అనంతకాల చక్ర భ్రమణమునకు నిరంతర పర్యవేక్షకులను నేను.
జనన మరణ నిన్నేతును నియంతను నేను. నియమబద్ధమైన నా అధికారాన్ని ధిక్కరించి జయించగలిగే శక్తి ఏదీనూ లేదు, ఎవరికి లేదు. ఇంకా ఏమిటి నారదా నీ అనుమానం? అసంభవం. తరమే బ్రహ్మకునైనా, సరమే బ్రహ్మకునైనా సర్వ జగతీ దౌరేయత నిత్య సుస్థిర బార్గళ శాసనుండనగునను ధిక్కారములు చేసి దుత్పర దుర్వార దురంత రూపసిక దౌష్టికా జ్యోతికా వీల దుష్కరమై పైకొనవచ్చు మృత్యువు నహో నారదా. కనుక మానవుడు మృత్యువును జయించలేడు. నారదా నారదా, ఏమిటి ఏమిటి ఆ పరిహాసము? ఎందులక ఆనందం? ఏమిటి మృత్యువును జయించు రాజపుత్రిక పుట్టినదా? ఎవరికి పుట్టినది? ఎక్కడ పుట్టినది? ఏమిటి ఈ దేవేరులు దేవుళ్ళు దేవేరులు వలకపోయి వరాలు ఇవ్వటం, చివరికి ఉక్కిరి బిక్కిరిగా కావటం సహజమే కదా. నారద, సావిత్రికి మృత్యువును జయించాలన్న కోరిక ఎందుకు కలుగుతుంది? చిత్రగుప్త, సావిత్రి ఆయుర్దాయం ఎంత? ఏమిటి సంపూర్ణ ఆయుధం? వింటివా నారద? సావిత్రి ఆయుర్దాయం సంపూర్ణమైనప్పుడు మృత్యువును జయించాలన్న కోరిక ఆమెకి ఎందుకు ఉద్భవిస్తుంది నారద? ఏమి అమరత్వమా? అమరత్వం మానవులకి ఎంత దుర్లభమో అంత దుర్భరము కూడా. మరణం, మృత్యువు మానవుడికి అయ్యబడిన మహత్తరమైన వరం. అది కాదని జర్జరీభూతమైన రోగభూయిష్టమైన శరీరంతో ఏ మానవుడు ఉండాలని కోరుకోడు. కనుక సావిత్రి మృత్యువును జయించుట అన్నది ప్రశ్న అప్రస్తుతం. ఏమిటి సాధన? అంతటి సాధన సావిత్రికి ఎక్కడిది? సత్యవంతుడా? ఏమిటి సావిత్రి సత్యవంతుని వివాహమాడి తన మానవ శక్తితో మంత్రశక్తిని జోడించి నాపైనే తిరుగుబాటు చేస్తుందా?
పిచ్చి నారద, ఏమి సాధిస్తుంది, ఏమి అన్వేషిస్తుంది, ఏమి సాధిస్తుంది, ఎవరిని జయిస్తుంది? ఏమీ సాధించలేక, ఎవరిని జయించలేక ఈ అన్వేషణలో ఆమె యొక్క ఆయు ప్రమాణం తీరిపోతుంది. ఈమె చరిత్ర కూడా చరిత్రలో కాలగర్భంలో కలిసిపోతుంది. ఎంతమందిని చూడలేదు నారద. కనుక సావిత్రి మృత్యువును జయించడం అనేది కళ. నారద, ఆ సత్యవంతుని తల్లిదండ్రులను రాజ్యభ్రష్టం చేశాను, వారిని అందులను చేశాను. సత్యవంతుని రాజ్యభ్రష్టం చేసి అడవుల పాలు చేశాను. నారద, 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 ఇది భయము కాదు నారద, నా బాధ్యత. ప్రకృతి ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత నాకున్నది. ఏమి నారద, నీవు ప్రకృతి ధర్మాన్ని అతిక్రమించినట్టున్నది. నారద, సావిత్రి పతివ్రత అగుగాక, సత్యవంతుడు నిత్య సత్యవ్రతుడే అగుగాక. సత్యవంతునికి మరణము తప్పదు, తప్పదు, తప్పదు. అవునా? ఈ నారద ప్రేరంభమున సావిత్రి సత్యవంతుని వివాహమాడి తన పతి ప్రాణం కోసం నాపైనే తిరుగుబాటు చేస్తుందా? ఒక అబల చేతిలో మృత్యువు ఓడిపోతుందా? ఒక అబల చేతిలో ధర్మమునకు పరాజయం తప్పదా? ఈ నారద పంతం చూస్తుంటే సావిత్రి అంత అనంత పని చేసేటట్టుగానే ఉన్నది. అవునా? ఓహో, ఏమి ఒక అబల గురించి నరకలోక సార్వభౌముడనైన నేను ఇంత భయపడిపోయా? అసంభవం. సావిత్రి పతివ్రత ఏకుగాక, సత్యవంతుడు నిత్య సత్యవ్రతుడు ఏకుగాక, సత్యవంతుని ప్రాణాలు పోక తప్పవు. నారదా, ఏమి నీ ఉద్దేశం? ఆ సావిత్రిని నా పైకి ప్రత్యక్ష యుద్ధమునకు పురిగొల్పుతున్నావు, అవునా? చరాచర ప్రకృతి నిర్మాత విధాతయే ఇది తగదనుగాక. దైత్య కులాటవీ ధవళాక్షి శ్రీహరి దిగి ఎత్తి కాదనుగాక. కాళకూటానలకబలన దక్షుడౌ పాలాక్షుడే అడ్డుపడునుగాక.
దిగ్గజాష్టకములు దిక్కని ధీరెత్తి రెచ్చి నాపై రెచ్చి ఒత్తురుగాక. ప్రళయకాల కరాళ కంపా మహోగ్ర గర్జలోదగ్ర జలధరాద్రములు కదలి భూమి మమ్మున ముంచెత్తి పోవుగాక. ధర్మరక్షణ తప్పదు తప్పడు దండధరుడు. ఆ ఆ ఆ నారదా, నారదా, ఆ సావిత్రి సత్యవతిని ఆయుర్దాయము నేటితో తీరినది. నేనే స్వయముగా వెళుతున్నాను. నారదా, నేను ఆయుర్దాయము, నేను ప్రాణం పోసేవాడిని కాదు, ప్రాణాలు తీసుకెళ్లేవాడిని. నేను సమవర్తిని. అహో, ఏమి ఆశ్చర్యము! బహుకృత దాన ధర్మార్జిత పుణ్య సంపన్నులకు దక్క అన్యులకు అగోచరమైన మద్రూప విశేషము ఈ అందుల మీద గేలగా అనిపించి అయినా అయినా సావిత్రి మాలిని నిన్నిమిత్త సందేహడోలాయ మనసులు ఏలట్లు దిగాలను చూచెదవు. సామాన్య మనీషా గోచరమైన మద్రూప విశేషము కాంతియే నేనెవరో యోచించి ఉండజాలదువు. అయినను వచించదా. క్షీరాబ్ది వైదేలు శ్రీహరిమానుకు బొదిగిన ఒక ప్రక్క కొదుగుగాక వేదాలు వల్లించు విశ్వకర్తముగాలు నాలుగు మూడై నాగునుగాక. పరమేశ్వరుని దివ్య ప్రళయ తాండవమందు తాళము తప్పిన తప్పుగాక. చదువుల గీర్వాణి మృదుతరాంకిత వీణ పలికిన అపశృతుల్ పలుకుగాక. సకల లోకాల ధర్మశాసనమునమలు చేసి విధి వ్రాయు ఆయువు చల్లగానే వేళ తప్పక ప్రాణాలను వెలికి తీసి మోసికొని పోవు తుండు ఏముండ అబలా.
తప్పదు తల్లి, నీ భర్త ప్రాణాలు తీసుకెళ్ళక తప్పదు తప్ప. అది భర్తకి ఆయుర్దాయం తీరింది, సత్యవంతుని ఆయుర్దాయం తీరింది తల్లి. కానీ నీవు మహాపతివ్రతవి. నీ భర్త శిరస్సు నీ ఒళ్ళో ఉన్నంత వరకు నీ భర్త ప్రాణాలు తీసుకెళ్ళలేను తల్లి. కనుక నీ భర్త శిరమును భూశయనం చేయి తల్లి. సావిత్రి, ఇందు నువ్వు ఇందు ప్రాణాలు నాకు అర్పించేది ఏం లేదు. సత్యవంతుని ఆయుర్దాయం తీరిపోయినది. సావిత్రి, నా శక్తినే పరీక్ష చేస్తున్నావా? సావిత్రి, ఏమిటి తల్లి, ఏమిటి తల్లి ఈ మూల వేదన? జాతస్య మరణం ధ్రువం. పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి తిరిగి జన్మ తప్పదు. ఇది అనివార్యమైన సత్యం తల్లి. నీవెరుంగవా? పామరురాలాగా అలా బాధపడుతున్నావు. తప్పదు తల్లి, నేనే కాలము, కాలమే నేను. కాలధర్మాన్ని నేను ఎప్పుడూ అతిక్రమించలేదు. ఈ కాలమునకు జాలి దయ లేదు తల్లి. వెళ్ళి నీ భర్త ప్రేతమునకు దహన సంస్కారాలు చేయి తల్లి. సావిత్రి, నువ్వు ఎంత ప్రయత్నించినను నీ భర్త తిరిగి రాడు. కనుక సత్యం ఎరిగి నీవు తిరిగి మరలిపోము సావిత్రి. సావిత్రి, నీ భర్త ప్రాణం కోసం నువ్వెంత ప్రయత్నం చేసినప్పటికీ నీవు అది నిష్ప్రయోజనమే అవుతుంది కానీ, సఫలము కాదు. ఆహా, ఏమి సాధ్వీలరామ సాహసం! దుర్గ వశీకారణ్య ప్రయాసము సైతం సేవించి నన్ను అనుసరించి స్థైర్యం సంస్థవనీయమైనను కనుక అహో నిష్ప్రయోజనమే. కనుక చెప్పి చూచుదునుగాక. క్షీరా కాలు మోపిన చాలు కస్సున అరికాలు కోసుకుపోయెడి కోసురాళ్ళు అలికిడైనను చాలు అదరి బుస్సున లేచి అడగెత్తి పైబడు పాతరేళ్ళు అడుగు పెట్టిన చాలు వడలు జిల్లునలాగి నరములు కుదించు నదుల నీళ్ళు గాలిదోలిన చాలు అదరి గీయని కర్ణపుటములు పేచెడి ముని వెదుళ్ళు పులులు సింహాలు తెలమాలు కోవ త్రోవ కటిక చీకటి కనరాదు కాలితోవ, మరలి పొమ్మిక విలువు మగని ఆట, మాట వినవేళ ఓ వేళ మరల వేళ.
ధన్యోస్మి.
టైం అయిపోయింది.
లేట్ అవుతుంది. నెక్స్ట్ 31 అండి, 31. ఉప్పు శేషయ్య కాటిసేని పాత్ర. 31.